కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ఈ యొక్క వాక్యము మనం చదువుతున్నాం, ఇప్పుడు చదువుతున్నాం. కానీ ఇప్పుడు మనము చదివిన వాక్యము ఇప్పుడు వాక్యము కాదు. ఒకటవ శతాబ్దములో డెబ్బైవ సంవత్సరములో రాయబడిన పత్రిక ఇది. అంటే ఒకటవ శతాబ్దములోనే ప్రభువు చెప్తున్నాడు, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వస్తున్నాడు. చదివేది ఇప్పుడు, కానీ ఈ మాట పలికింది ఒకటవ శతాబ్దములో డెబ్బైవ సంవత్సరములో ఈ భక్తుడు రాసేటకి పరిశుద్ధాత్ముడు చెప్పినటువంటి మాట. ఇప్పుడు ఇంచుమించు మనము చదివే ప్రకటన గ్రంథం వరకు, ఇవన్నీ ప్రకటన వరకు కూడా ఒకటవ శతాబ్దములో రాసిన మాటలే చదువుతున్నా. ఈ ఒకటవ శతాబ్దములో ఆఖరికి ప్రకటన కూడా ఒకటవ శతాబ్దము తొంభై ఆరు తొంభై ఏడులో యోహానుకి బయలుపరచబడిన దర్శనం అది. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనం వాటిని ధ్యానం చేస్తున్నాం. ఒకటవ శతాబ్దంలోనే డెబ్బైవ సంవత్సరంలో వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చును. అంటే ఒకటవ శతాబ్దములోనే ఆయన త్వరగా వచ్చును అని రాయబడింది. కానీ ఇరవైవ శతాబ్దం వచ్చినా ఆయన రాలేదు. ఒకటవ శతాబ్దములో వస్తానన్న ప్రభు ఇరవై శతాబ్దాలైనా కూడా ఆయన రాలేదు. అంటే ఏమి జరిగింది? త్వరగా వస్తానన్నది ఆలస్యము జరిగింది. దేవుడికి స్తోత్రాలు. డెబ్బైలోనే వస్తానని, డెబ్బైలోనే త్వరగా వస్తానని చెప్పిన దేవుడు ఇరవై శతాబ్దం వచ్చినా కూడా ఇంకా ఆయన రాలేదు. అంటే ఆయన చెప్పిన మాట లేట్ అయింది. ఎందుకు లేట్ చేశాడు? ఒకటవ శతాబ్దములోనే త్వరగా వస్తానన్న యేసయ్య ఇరవై సంవత్సరాలు ఎందుకు ఆలస్యము చేశాడు? చూడండి, ఒక బస్సు లేట్ అయింది అనుకోండి, ఎంక్వైరీలో లేటుకి కారణం చెప్తారు. ఒక ట్రైన్ లేట్ అయింది అనుకోండి, ఎంక్వైరీలో ఆ లేటుకి కారణం చెప్తా. ఒక ఫ్లైట్ లేట్ అయింది అనుకోండి, ఎందుకు లేట్ అయిందో అక్కడ కారణాన్ని చెప్తా. ఇప్పుడు ఎవరు లేట్ అయ్యారు? యేసయ్య లేట్ అయ్యాడు. ఇప్పుడు ఎవరు చెప్పాలి కారణం? యేసయ్యే చెప్పాలి. దేవుడికి స్తోత్రాలు. ఒకటవ శతాబ్దంలో వస్తానన్న యేసయ్య ఎందుకు ఇరవై శతాబ్దాలైనా రాలేదు? నేను బైబిల్ అంతా చూస్తే ఆయన ఆలస్యానికి కారణం మన మీద ఉన్న అపారమైన ప్రేమ. దేవుడికి స్తోత్రాలు. ఆయన ఆలస్యానికి కారణం మన మీద ఉన్న అపారమైన ప్రేమ. ఆ ప్రేమే ఇన్ని ఆలస్యము చేయువాడు కాదు.
చేయువాడు కాడు. కానీ
చూడండి, ఒకటవ శతాబ్దము డెబ్బైలో వస్తానని చెప్పిన వాగ్దానం, ఆ వాగ్దానాన్ని దేవుడు ఆలస్యం చేయడు.
బైబిల్లో చాలా వాగ్దానాలు ఆదికాండం నుంచి చెప్పబడ్డాయి. అన్ని వాగ్దానాలు ఇంచుమించు చాలా ఫాస్ట్గా నెరవేరినాయి. ఈ ఒక్క వాగ్దానమే లేట్ అయింది. దేవుడికి స్తోత్రాలు. ఆయన స్త్రీకి పుడతాడన్నాడు, అది జరిగింది. కన్యకకు పుడతాడన్నాడు, అది జరిగింది. ఆయన చెప్పిన అన్నీ జరిగిపోయినాయి. కానీ ఇది ఒక్కటే ఆలస్యమైంది, ఈ ఒక్కటే లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది ఒక్కటే అంటే కారణం అక్కడ రాశాడు, ఎవడు నశించవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు.
ఎవడను నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై.
ఆ దీర్ఘ శాంతమే ఇరవై శతాబ్దాలు లేట్ అవటానికి కారణం. దేవుడికి స్తోత్రాలు. అంటే మార్పు లేని వాళ్ళు ఎవరూ నశించడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే దుర్మార్గుడు దుర్మార్గుడిగా చస్తే దేవుడికి ఇష్టం లేదు. దేవుడికి స్తోత్రాలు. అతను మారితే దేవుడు సంతోషిస్తాడు. ఆ మార్పు చెందటానికంట మన మీద ఉన్న ప్రేమ, అంటే ఆ ఇచ్చిన ప్రేమను నిరర్ధకం చేసుకున్న, మారు మనసు పొందడానికి ఇచ్చిన అవకాశాన్ని చెడిపోవడానికి ఉపయోగించుకున్నారు తప్ప బాగుపడటానికి ఉపయోగించుకోవాలా. ఇచ్చిన ఆయుస్సుని అజ్ఞానుల్లాగా దుర్వినియోగం చేసుకున్నారు తప్ప జ్ఞానుల్లాగా సద్వినియోగం చేసుకుంటున్నారు. మీరు మార్పు చెందకపోతే మీరు అజ్ఞానులు అన్నాడు. ఏమన్నాడు? అజ్ఞానులు. మారినవాడు మాత్రమే జ్ఞాని. దేవుడికి స్తోత్రాలు. అజ్ఞానులుగా ఉన్నవారందరూ జలప్రలయములో జలప్రలయములో కొట్టుకుపోయారు. జ్ఞాని అయిన నోవాహు కుటుంబం మాత్రమే జలప్రలయములో దేవుడు కాపాడాడు. అజ్ఞానులందరినీ సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని చేత కాల్చివేయబడ్డాయి. ఇచ్చింది నీకు ఇచ్చిన ఆయుష్కాలాన్ని నీవు సద్వినియోగం చేసుకొని మార్పు చెందటానికి దేవుడు మనకి అవకాశాలు ఇస్తున్నాడు. అవకాశాలు దుర్వినియోగం చేసుకుంటే మరొక అవకాశము.